ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. స్కామ్స్ నుంచి దూరంగా ఉండండి, మీ బ్యాంక్ ఖాతాలు ఖాళీ అవ్వకుండా మిమ్మల్ని మీరు రక్షించుకోండి. రోజు వచ్చినప్పటి నుంచి ఇదే మాట్లాడతా, అంతేందుకు నేను మా ఆఫీస్లో కూడా ఇదే చెప్తా, స్కామ్స్కి గురవ్వకండి అని చెప్పి. ఎందుకంటే చదువుకునే వాళ్ళు ఎక్కువ స్కామ్లకు గురవుతారని చెప్పేసి ఒక సర్వే నిర్ధారించింది. ఏదో సిగ్గుచేటు అనిపించింది తెలుసా నాకు ఇంకా సిగ్గుతోనే నా పోబుద్దయింది నాకు, అంత గలీజ్ అనిపించింది. ఎందుకు చెప్తున్నా అంటే ఈ మధ్య కాలంలో స్కామ్స్ ఎవరైతే గురయ్యారో వాళ్ళందరూ ఐఏఎస్లు, ఐపీఎస్లు. ఈ మధ్య కాలంలో తేజ గారు, డైరెక్టర్ తేజ గారికి సంబంధించిన సన్కి అయితే కొంతమంది వ్యక్తులు ఆయనతో తెలిసిన వాళ్ళే అనమాట. తెలిసిన వాళ్ళు చెప్పారంట, ఇలా ఒక యాప్ ఉంది, నువ్వు అందులో ఇన్వెస్ట్ చెయ్యు, స్టాక్ మార్కెట్ లాగా ఉంటుంది, ఇన్వెస్ట్ చెయ్యు, నీకు మంచిగా రిటర్న్స్ వస్తాయి, కోట్ల రిటర్న్స్ వస్తాయంటే అరే అవునా అని చెప్పేసి స్టార్టింగ్లో కొంచెం ఇన్వెస్ట్ చేసినట్ట. అయితే రిటర్న్స్ 9 లక్షలు వచ్చినాయంట. అరే అమ్మ 9 లక్షలు వచ్చినాయి, ఇంకా చాలు, దీనికంటే ఎక్కువ వస్తాయేమో అని చెప్పేసి అప్పుడప్పుడు అప్పుడప్పుడు కొంచెం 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 63 లక్షలు దాకా పెట్టిన తర్వాత అరే ఇదేంటిది రిటర్న్స్ ఏమి వస్తలేవు, ఇప్పుడు ఆగిపోయినాయి ఏంది అని చెప్పి చూస్తే 63 లక్షలు పెట్టిన తర్వాత అరే రే నేను మోసపోయినే, అయ్యో రామా నా దగ్గర పైసలు వాయనే అని అప్పుడు తెలిసి వచ్చిందట. ఆయన ఒక బిజినెస్ మ్యాన్, ఆయనకి దీని మనకంటే ఎక్కువ నాలెడ్జ్ ఉండాలి, అలాంటిది ఆయనకే నాలెడ్జ్ లేదు. ఇంకోటి జేడి లక్ష్మీనారాయణ గారికి సంబంధించి రీసెంట్గా ఆయన భార్య 1.5 కోటి కంటే ఎక్కువ నగదు పోగొట్టుకుంది. I mean completely తన బ్యాంక్ అకౌంట్ నుంచి ఆల్మోస్ట్ 1.3 crores 2 crores వరకు పోయినాయంట. అసలు ఐపీఎస్లు, ఐఏఎస్ల భార్యలు, సినిమా డైరెక్టర్ల భార్యలు, చదువుకున్న వాళ్ళ భార్యలకు సంబంధించి, సినిమా డైరెక్టర్ల కొడుకులకు సంబంధించి ఇట్లా పైసలు పోతున్నాయి. కొంచెమన్నా ఒకసారన్నా ఆలోచించిర్రా? ఏనాడన్నా మీరు నేను వార్తలలో చెప్పంగిన్నారా? లేక ఊర్లో ఎవరో పైసలు పోగొట్టుకున్నారట లేవు. అందరు చదువుకున్న బాపతే గంతగానం డిగ్రీలకు పెడతా అన్నారు, కానీ దేనికి ఉపయోగం? ఆ డిగ్రీలు దేనికి చదువుతా అన్నారు? పిహెచ్డీల దాకా ఏంటికి చదువుతా అన్నారు? మరి ఒకళ్ళు ఫోన్ చేసి, సార్ మీ బ్యాంకు నుంచి ఫోన్ చేస్తున్నాం, మీ బ్యాంకులో సంబంధించి ఏదైనా ఇట్లా అప్డేట్ ఉందని చెప్తే, ఓ అవునా అవునా అని చెప్పి ఫస్ట్ చదువుకున్న వాళ్ళు రియాక్ట్ అవుతారట. అంతెందుకండి, ఓపెన్గా చెప్తున్నా, మా మమ్మీకి రీసెంట్గా ఒకడు ఫోన్ చేశాడు, నేను మీ బ్యాంకు నుంచి ఫోన్ చేస్తున్నా. అది కూడా పాత బ్యాంక్ వచ్చి, తను ఆ బ్యాంక్లో ఇప్పుడు మెంబర్ కాదు, ఆ బ్యాంక్ క్లోజ్ అయిపోయింది. అయినప్పటికి కూడా నేను ఈ బ్యాంక్ నుంచి ఫోన్ చేస్తున్నా, మీకు ఇంత పెనాల్టీ పడ్డదంటే మా అమ్మ ఫోన్ కట్ చేసి ఫస్ట్ నాకు ఫోన్ చేసింది. ఏమైంది అన్న? ఏ అవన్నీ స్కామ్ మమ్మీ, నేను నీకు ముందే చెప్పిన. అంటే నేను మా పేరెంట్స్ననే కాదు, నార్మల్గా నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా అదే చెప్తా ఉంటా, ఎవరన్నా అన్నోన్ వ్యక్తులు ఫోన్ చేస్తే ఖచ్చితంగా అసలు మీరు రిప్లై ఇవ్వకండి, మీకు ఏమవసరము అసలు. ఎప్పుడు కూడా బ్యాంకులు కానీ లేదా ఒక పర్టికులర్ వెబ్సైట్కి సంబంధించిన ఫోన్ చేసి మీ దగ్గర నుంచి మనీ తీసుకోవాలి, మనీ ఇవ్వాలన్నట్టుగా ఏది ఉండదు. ఇలాంటివన్నీ ఈ మధ్య కాలంలో ఒక చిన్న లాజిక్ మాట్లాడుకుంటే, ఒక నార్మల్ చదువుకున్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి స్కామ్ చేయడం మస్తు ఈజీ తెలుసా. ఎందుకంటే సరేలే పెడతా తీ, సరేలే పోతే పోతే అన్నట్టు ఉంటారు. అదే ఇప్పుడు ఊర్లోకి పోయి సార్ నేను గిట్లా పలానా దగ్గరికి వెళ్ళి వచ్చినా ఇట్లా 100 రూపాయలు ఎందుకు కట్టాలరా నేను నీకు, ఎందుకు కట్టాలా, మొహం మీద తిడతారు. ఇంకా మన తెలంగాణ ఆడవాళ్ళ గురించి చెప్పొద్దు ఇక, ఆ నోట్లకి డైరెక్ట్ బూతులు వస్తాయి. నేను ఎందుకు కట్టాలరా, నువ్వు నా అబ్బసొత్తువా అనుకుంటా బరాబర్ మొహం మీద తిడతారు. సో ఈ మధ్య కాలంలో ఒక సర్వేలో తేలిన విషయము, అదేవిధంగా తేజ గారికి సంబంధించి ఆయన కొడుకుకైన స్కామ్ ప్రజెంట్ సోషల్ మీడియా వైరల్గా మారుతుంది. సో మీరు ఎవరైనా సరే మీకు సంబంధించి ఎవరైనా మీ పేరెంట్స్కి మేమే అని మీ పిల్లలమని ఫోన్ చేయడం కానీ, లేదంటే బ్యాంక్ నుంచి కాల్ చేస్తున్నా మీ మీద ఇంత పెనాల్టీ ఉందని కానీ, లేకపోతే నేను పోలీస్ని మీ మీద కేసు ఫైల్ అయిందని కానీ, ఇంకొకటి కేసు ఫైల్ అయిందని కాదు, ఒక ఆయన పోలీస్ డ్రెస్ వేసుకొని మీకు వీడియో కాల్ కూడా చేస్తాడు ఫర్ కైండ్ ఇన్ఫర్మేషన్. అప్పుడు కూడా మీరు ఏమి తప్పు చేయనప్పుడు అన్నీ మూసుకొని భయపడకుండా ఉండండి. ఇంకోటి, అరే ఈ స్టాక్ మార్కెట్ బెస్ట్ రా, ఈ యాప్ బెస్ట్ రా కాదు, అఫీషియల్గా స్టాక్ మార్కెట్కి సంబంధించి కొన్ని కొన్ని యాప్స్ ఉంటాయి, వాటిళ్లలో ఇన్వెస్ట్ చేయడం బెటర్. అంటే నేను ఇప్పుడు యాప్స్ని ప్రమోట్ చేసినట్టు ఉంటుంది. There are some apps, అట్లని చెప్పి యాప్స్ మంచియా కావా అనేది అథెంటిఫికేషన్ ఉంటుంది, అవన్నీ చూసుకొని మనం చేసుకుంటే better. Second and foremost thing, ఏవైతే మీరు యాప్స్లలో ఇన్వెస్ట్ చేస్తున్నారు దాని back side history, back story తెలుసుకోండి, ఎందుకు ఇన్వెస్ట్ చేస్తున్నారు ఏంటి. ఇంకోటి, ఏదైనా ఒక బ్యాంక్కి సంబంధించే కాకుండా ఈ నిఫ్టీ 50, ఎస్ఐపిలు ఇవి ఏవి చేస్తున్నా కూడా ఒక్కసారి మీరు ఎందులో ఇన్వెస్ట్ చేస్తున్నారు ఏంటి అనేది ఆలోచించుకోండి. ఎవడో చెప్తే చేయడం కాదు, అది కూడా లక్షలలో ఇన్వెస్ట్ చేయాల్సినంత అవసరం లేదు. పదుల సంఖ్యలో వేల సంఖ్యలో మాత్రమే ఇన్వెస్ట్ చేస్తే మీకు ఓ 10,000 పోయినాయి అన్న బాధ అనేది కొంచెం తక్కువ ఉంటుంది. 1,00,000 పోయింది అనే దానికంటే సరే బై మిస్టేక్ అయిందనుకో వదిలేయచ్చు. సో అథెంటిఫికేషన్ లేనప్పుడు అలాంటి యాప్స్ని డౌన్లోడ్ చేయకండి. ఇతర వ్యక్తులకు సంబంధించి మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఇలాంటి స్కామ్స్కి పోతే ముందు నుంచి వాళ్ళకి హెచ్చరించి పెట్టండి. మెయిన్లీ ఇది ఎవరైనా పిల్లలు చూస్తూ ఉంటే మీ పేరెంట్స్కి చెప్పండి, ఇలా ఏమైనా కాల్స్ వచ్చినా లేకపోతే బ్యాంక్ నుంచి ఫోన్ చేస్తున్నా ఇవి ఏవైతే నేను చెప్పానో అవన్నిటికీ సంబంధించి మీకు ఏమైనా వస్తే డైరెక్ట్గా సైబర్ క్రైమ్లో కంప్లైంట్ ఇవ్వండి. ప్రజెంట్ అయితే తేజ గారు వాళ్ళ కొడుకుకి సంబంధించి కేసు ఫైల్ చేయడం జరిగింది. సో ప్రజెంట్ దానికి సంబంధించి ఇంకా ఇన్వెస్టిగేషన్ నడుస్తూ ఉంది. కొంతమంది అయితే పట్టుకున్నారంట, మరి వాళ్ళలో ఎవరు ఏంటని నిర్ధారించాల్సి ఉంది. సో ఇలాంటి విషయాలకి సంబంధించి కొంచెం జాగ్రత్త వహించండి. ఇది వాళ్ళ వీడియో. ఇంకా వీడియోతో మళ్ళీ కలుస్తాం. And keep watching Manam TV.